ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో భద్రతా బలగాలే లక్ష్యంగా నక్సల్స్ అమర్చిన ఐదు మందు పాత్రలను పోలీసులు నిర్వీర్యం చేశారు. మన్కెల్లి గ్రామం సమీపంలో మట్టి రోడ్డులో వీటిని నక్సల్స్ పెట్టారు. డీమైనింగ్ ఆపరేషన్లో భాగంగా వీటిని గుర్తించిన ఛత్తీస్గఢ్ సాయుధ దళాలు నిర్వీర్యం చేశాయి. రెండేసి కిలోల బరువున్న మూడు ఐఈడీలను బీర్ బాటిళ్లలో, మూడు నుంచి ఐదు కిలోల బరువున్న రెండు ఐఈడీలను స్టీల్ టిఫిన్ బాక్సుల్లో నక్సల్స్ అమర్చారు. మూడు నుంచి ఐదు మీటర్ల దూరంలో వీటిని భూమిలో పాతిపెట్టారు. ముందుగా గుర్తించడం వల్ల భద్రతా బలగాలకు భారీ ముప్పు తప్పింది. బస్తర్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించే భద్రతా బలగాలే లక్ష్యంగా మావోయిస్టులు మందు పాత్రలను అమర్చుతున్నారు. ఈ ఏడాది జనవరి ఆరున భద్రతా బలగాల వాహనాన్ని నక్సల్స్ ఐఈడీతో పేల్చగా ఎనిమిది మంది పోలీసులు, వాహన డ్రైవర్ ప్రాణాలు కోల్పోయారు.